అందరికీ నమస్కారం. ఉసిరికాయలు, మనం ఉసిరికాయలతో అంటే ఉసిరికాయని మామూలుగా కల్పవృక్షం అంటారు అనమాట. నకసిక పర్యంతం తల వెంట్రుక నుంచి కాలు గోటు దాకా చాలా రకాల వాటిలో మనం ఉసిరికాయని వాడుకోవచ్చు అనమాట. మనకి యాంటీసెప్టిక్ ఆయింట్మెంట్స్ ఉంటాయి. కొన్ని వేల సంవత్సరాల క్రితం ఈ ఉసిరికాయతో యాంటీసెప్టిక్ ఆయింట్మెంట్ అనమాట, లోషన్ ఆయింట్మెంట్ రెండు చేసుకోవచ్చు. చాలా సింపుల్ అనమాట అది. ఇది చేసిన తర్వాత 5 సంవత్సరాలు నిల్వ ఉంటుంది, 5 years దీని లైఫ్ స్పాన్. ఒకసారి చేసుకున్న తర్వాత, ఒకసారి చేసుకుంటే దాచుకోవచ్చు 5 ఏళ్ళు. ఇది ఏదైనా దెబ్బ తగిలినా బ్లీడ్ అవుతుంది అనుకోండి, ఇలా పెడితే వెంటనే బ్లీడింగ్ అయిపోద్ది, మానిపోద్ది, మానిపోయాక ఊడిపోద్ది అనమాట. పుండు పడిపోయింది అనుకోండి, యాంటీసెప్టిక్ లోషన్ లాగా దీన్ని రసంతో క్లీన్ చేయొచ్చు. పుళ్ళు తొందరగా మానుతాయి, గాయాలు పుళ్ళు చాలా తొందరగా మానిపోతాయి అనమాట. మంచి ఉసిరికాయలు బాగా ముదిరిపోయి బాగా ముదిరిన ఉసిరికాయలు తీసుకోవాలి. తీసుకుని ఏం చేయాలంటే కుండ కానీ జాడీ కానీ లేదా గాజు సీసా కానీ ఏదైనా పర్లేదు, కుండ అయితే the best. కుండ లోపల ఇది నెయ్యి, ఇది ఆవు నెయ్యి అయితే మంచిది, లేదా గేదె నెయ్యి అయినా పర్లేదు. ఇలా అంత రాసి అడుగున కుండంతా రాయాలన్నమాట. మామూలుగా కొత్త కుండ అయితే ఒక 6 గంటల నీళ్ళలో నానబెట్టాలి, నీటిలో ముంచేయాలన్నమాట. ముంచేస్తే కుండ నీళ్ళు పీల్చుకొని ఉంటుంది. అప్పుడు నెయ్యి రాసి నెయ్యి రాసి నెయ్యి నట్టు ఉంటుంది. లేదంటే మనం కొత్త కుండ అయితే నెయ్యి రాస్తుంటే ఆరిపోతుంటుంది, పీల్చేసుకుంటుంది. అందుకు రాత్రంతా కుండ నానబెట్టి పొద్దున్నే కడిగేసి ఇలా నెయ్యి రాయాలి. మొత్తం లోపలంతా నెయ్యి రాసాం కదా, ఈ నెయ్యి రాసి పెట్టుకుని ఇది ఉసిరికాయలు మంచి కాయలు ఏరి కడిగేసి గుడ్డతో తుడిచేయాలి, తడి ఉండకూడదు. ఇవన్నీ ఇందులో వేసేయడమే. 10 కాయలు అయితే 10 కాయలు చేసుకోవచ్చు, చిన్న సీసాలో చిన్న జాడీలో ఇన్ని కాయలతో చేసుకోవచ్చు, లేదా పెద్ద కుండలో చేసేసుకోవచ్చు, ఎంత కావాలో అంత. ఈ ట్రైబల్స్ చేసుకుంటారు బాగా, ఇవి చేసి దాచుకుంటారు. ప్రతి ఊళ్ళోనే ఒకరి దగ్గర ఉంటుంది అన్నమాట. ఆ ఊళ్ళో ఎవరికి దెబ్బ తగిలినా వాళ్ళు ఇస్తారు. పెద్దది ఇలా కత్తి ఇలా తెగిపోయింది అనుకోండి, ఆడ శుభ్రంగా దాన్ని తీసుకొచ్చి ఏ ఆయింట్మెంట్ పెట్టేసి ఇలా దగ్గర లాగేసి కట్టు కట్టేసుకుంటాడు. కట్టేస్తే ఓ వారానికో 10 రోజులకో మానిపోద్ది అనమాట. మానిపోయాక ఈ పెట్టిన పొర ఊడిపోద్ది, పెట్టిన పేస్ట్ అచ్చులో కట్టేసి బ్యాండేడ్లో అయిపోద్ది అనమాట. మానిపోయాక అది ఊడిపోద్ది, లోపల కొత్త స్కిన్ వచ్చాక ఇది ఊడిపోద్ది అనమాట. ఒకసారే రాసేది, రోజు రాయక్కర్లా, రోజు డ్రెస్సింగ్ చేయక్కర్లేదు, అంత బాగా పనిచేస్తుందన్నమాట. నేనే బోలు చాలా కొన్ని వందల మందికి ఇచ్చుంటాను నేను చేసి. కాయలు వేస్తాం కదా, ఇది బోర్లించి పైన మూత బోర్లించి, ఓకే. దీనికి ఇప్పుడు సీల్ చేయాలి, మట్టితో సీల్ చేయాలి. ఇది సీల్ చేయాలి, ఏం చేయాలి, ఇది పుట్టమట్టి, పుట్టమట్టి వేసుకుని మెత్తటిది నీళ్ళు వేసి ఇది కొంచెం పేస్ట్లో చేసుకోవాలన్నమాట. పుట్టమట్టి జావలాగా సరే, మట్టి జావలా అయింది కదా, ఒక మంచి క్లాత్ ఇవన్నీ గుడ్డ ముక్కలు పొడుగ్గా చీలుకొని కొంచెం ఒక 2 అంగుళాలు వెడల్పు, ఇలా వెడల్పు గుడ్డలు వేసుకొని మట్టిలో ముంచేయాలి. ఇది ఇలా సంధి బంధనం ఉంటాం. సంధి బంధనం అంటే ఈ మూకుడికి ఈ కుండకి మధ్యలో గ్యాప్ లేకుండా సీల్ చేయాలన్నమాట. ఇలా సీల్ చేసాం కదా, ఒక గంట సేపు ఎండలో పెట్టాలి దీన్ని. ఇదంతా ఆరిపోద్ది. ఆరిపోయిన తర్వాత ఒక నీడ అంటే ఏదో ఒక పాకలో కానీ ఎక్కడన్నా వర్షం పడినా ఆ భూమి తడకూడదు ఆ ప్లేస్. అలాంటి చోట గొయ్యి తీసి గోతులు కప్పెట్టేయాలి. ఒక 3 రోజులు గొయ్యి తీసి కప్పెట్టేయాలన్నమాట. కప్పెట్టేసి 21 రోజు తర్వాత తీయాలి బయటికి. 21 డేస్ తర్వాత 3 వీక్స్ తీస్తే ఈ కాయలన్నీ నల్లగా అయిపోయి మెత్తగా అయిపోతాయి అన్నమాట. అయిపోయి ఎలా అంటే మెత్త మెత్తగా ఉంటాయి. తీసి అందులో గింజలు తీసేసి ఆ పేస్ట్ మెత్తగా నూరుకుని ఆ పేస్ట్ మనం జాడీలో పెట్టుకోవాలన్నమాట. గాజు సీసా కానీ జాడీలో కానీ పెట్టుకోవాలి. ఈ రసం వస్తుంది, రసం ఒక బాటిల్ వేసుకోవచ్చు. అది యాంటీసెప్టిక్ లోషను, ఇది యాంటీసెప్టిక్ ఆయింట్మెంట్ క్రీమ్, రెండు వస్తాయన్నమాట. అది ఏదైనా క్లీన్ చేయాలనుకోండి ఆ లిక్విడ్తో క్లీన్ చేయొచ్చు. ఏదైనా వెంటనే దెబ్బ తగిలింది వెంటనే ఇది రాసి కట్టుకట్టేస్తే మానిపోద్ది అనమాట. ఈ ఆయింట్మెంటు 5 సంవత్సరాలు ఉంటుంది, పాడవదు, అప్పటిదాకా వాడుకోవచ్చు అనమాట. సైడ్ ఎఫెక్ట్లు ఏమి ఉండవు.
మాది రాజమండ్రి అండి. రాజమండ్రి దగ్గర బొమ్మూరు. ఇక్కడ వసతి అయితే చాలా బాగుంది. భోజనాలు కానీ, టిఫిన్లు కానీ, టీ కానీ అన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. అలాగే ట్రీట్మెంట్ కూడా బాగుందండి, చాలా బాగుంది. వాళ్ళ భోజనం సాంబార్ అండి, మజ్జిగ, కూరేమో అరటికాయని ఇంకోటి ఏటో అరటికాయ కూర అండి. చాలా బాగున్నాయండి ఐటమ్స్ అయితే. ఇంటికాడ కన్నా బాగుందండి, వెరైటీగా టేస్టీగా ఉంది. ఇక్కడ ఏదో వనభోజనానికి వచ్చినట్టు ఫీల్ అవుతున్నాం మేమైతేని.